మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ ఒకసారి చూసి మీకు ఒకవేళ నచ్చితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ గట్టి కొట్టేసేయండి, సరేనా? ఇది వచ్చేసరికి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అండో, కానీ maggam work look వచ్చిందండి. అది అలాగే ఏంటో చూడండి. హాయ్ అండి అందరికీ, welcome back to my channel Kakinada Manish thread magics. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ డిజైన్ చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. రిఫరెన్స్ పిక్ వచ్చేసరికి ఇది తీసుకున్నానండి, ఇన్స్టాగ్రామ్లో చూశాను. ఈ డిజైన్ ఏదో బాగుంది కదా, మన లక్కీ బ్లౌజ్కి వెయ్యొచ్చు కదా అన్నట్టు అనుకుని ఇంకా వెంటనే నేను ఆ డిజైన్ ఒకసారి మన దగ్గర ఉందా లేదా అనేది నేను రీచెక్ చేసుకున్నాను అనమాట. ఇంకా మన దగ్గర ఉంది కదా అని చెప్పేసి నేనైతే వేసేసాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి, సూపర్ వచ్చిందనమాట. అందులోనే అసలే మన రిలేటివ్ది, రిలేటివ్కి చేసామంటే ఎలా ఉండాలి, అందుకని నేను ఇంత హెవీగా సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. బట్ నాకు నాకు ఏమనుకున్నానంటే ఆ డిజైన్ పైన ఏవైతే లైన్స్ ఉన్నాయో అవి కూడా డిజైన్లో వచ్చేసాయి అనుకున్నాను, బట్ డిజైన్లో రాలేదండి, సపరేట్గా వచ్చాయన్నమాట. నేను ఇప్పుడు దాన్ని సెట్ చేస్తున్నాను అనమాట. మనకు కరెక్ట్ పొజిషన్కి వచ్చేటట్టు ఎలా చేసుకోవాలి అనేది అలా సెట్ చేసుకుంటున్నాను అనమాట, పొజిషన్లో రావాలి అని చెప్పేసి. ముందైతే నెక్ వేసేసానండి, బుటీస్ రాలేదు, బుటీస్ వేయలేదు నేను. బట్ వాళ్ళైతే బుటీస్ వేసుకున్నారు, ఇంకా నేను అంత రిస్క్ చేయదలుచుకోలేదు, ఎడపెడ వచ్చేస్తాయి అనేసి ఇంకా నేను వేయలేదు. అండ్ ఫ్రంట్ పార్ట్ నార్మల్. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసరికి ఇదిగోండి ఈ బార్డర్ అయితే ఇచ్చారనమాట. ఇంక ఈ బార్డర్కి మనకి ఆ లైన్స్ రావాలి, ఆ లైన్స్ రావాలంటే మళ్ళీ మనం దాన్ని కరెక్ట్ పొజిషన్లో సెట్ చేసుకోవాలండి. సెట్ చేసుకోకపోతే మళ్ళీ కొంచెం పక్కకు జరిగిపోయినట్టు వస్తుంది అనమాట. అంటే అండర్ ఆర్మ్స్ దగ్గరే తెలుస్తుంది, మ్యాక్సిమం మధ్యలో తెలియకపోవచ్చు, అండర్ ఆర్మ్స్ దగ్గర అది తెలుస్తుంది అనమాట. ఇంక అందుకని నేను కరెక్ట్ పొజిషన్లో అయితే చూసి అయితే వేసాను అనమాట. ఇది నేను ఎంత చేసి ఉంటాను అనేది కామెంట్ చేయండి. నేనైతే ఇది చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కే చేశానండి. మగ్గం వర్క్స్ కానీ కంప్యూటర్ ఎంబ్రాయిడరీస్ కానీ మీకు ఎవరికైనా కావాలంటే కనుక మన ఆన్లైన్ నెంబర్ చెప్పాను కదా, వాట్సాప్ నెంబర్, వాట్సాప్ నెంబర్కి కాల్ చేసి అయితే మీరు అడగచ్చు, లేదా మెసేజ్ చేయొచ్చు, what ever maybe మీ ఇష్టం. ఇంకా ఈ డిజైన్కి వచ్చేసరికండి ఇది ఎంబోజింగ్ అయ్యింది అనమాట. ఎందుకంటే ఒక దగ్గరే రెండు మూడు సార్లు అనేది స్టిచ్ చేస్తుందండి. ఇప్పుడు చూడండి ఈ లీఫ్ ఉంది కదా, ఫస్ట్ వచ్చేసరికి రెడ్ కలర్ అనేది స్టిచ్ చేసేసింది. అండ్ గ్రీన్ కలర్ వచ్చేసరికి ఆ పైన స్టిచ్ చేయడం వల్ల ఏమైందంటే కొంచెం లైట్గా ఎంబోజింగ్ ఇచ్చినట్టయితే వచ్చిందనమాట. అండ్ నెక్ లైన్ కూడా ఉంది చూసారో, ఆ నెక్ లైన్ కూడా అండి ఫస్ట్ ఒకసారి కుట్టేసుకుంది, మళ్ళీ వెనక్కి వచ్చి నేను మళ్ళీ దానిపైన స్టిచ్చింగ్ వేసానండి. ఒకసారి వచ్చింది, బట్ నేను దానిపైన వేసాను అనమాట. ఎందుకంటే నేను తగ్గట్టుగా అది కూడా కొంచెం లైట్గా ఎంబోజ్ అయినట్టు కనుక ఉంటే మనకి ఇంకా లుక్ వైజ్గా బాగుంటుందని చెప్పేసి అట్లా చేశానండి. అండ్ హ్యాండ్స్కి వచ్చేసరికండి ఈ బుటీ ఉంది కదా, ఈ బుటీ అయితే మాత్రం డబల్ టైమ్సే వేసిందండి. ఈ కింద గ్రీన్ ఉన్నాయి చూసారా, ఆకుల టైప్లో వచ్చాయి కదా, అవైతే మాత్రం టూ టైమ్స్ అనేది వేసింది అనమాట. అందుకనే కొంచెం అవి అక్కడ ఎంబోజ్ అయినట్టు అలా నీట్గా కనిపిస్తుంది అనమాట. మీరు ఇక్కడ హ్యాండ్ చూడొచ్చు, నేను హ్యాండ్ పెట్టి చూపిస్తున్నాను కదా, ఇందులోనే కలిసిపోయేటట్టు ఎలా చేశానో చూసారా. అంతేనండి, పాపం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేసే వాళ్ళందరూ కూడా పాపం ఈ రిస్క్ మాత్రం చాలా వరకు తీసుకుంటున్నారు, అందరూ చేస్తున్నారు. నేను ఒక్కరిదాన్నే కాదు, నేను ఇలా చేశాను అని చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చూడండి, అందులోంచి I mean hand అంతా కూడా కలిపి వచ్చినట్టే కనిపిస్తుంది కదండి. నేను కూడా అలాగనే అనుకున్నాను, అలాగనే నేను ఈ డిజైన్ని సెలెక్ట్ చేసుకున్నాను. తీరా చూస్తే నెక్ వేసేసాక అప్పుడు చూసుకున్నాను అనమాట. సరే మనం వ్యూవర్స్కి కూడా చూపించడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా నేను మీకు కూడా చూపించేస్తున్నాను. అలాగే మన వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి నుంచి రేపటి నుంచి నేను బుటీస్, maggam work బుటీస్ ఎలా వేసుకోవాలి అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ప్రతి ఒక్కటి కూడా సింపుల్గా చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. త్రీ టు ఫోర్ మినిట్స్ లోపల అయిపోయేలాగా చూసుకోవచ్చండి. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని చూడొచ్చు కదా, నాకు కూడా ఇంకొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది. ఎందుకంటే మనల్ని నచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళకి మంచి అవుట్పుట్ ఇవ్వాలి అని చెప్పేసి నాకు ఇంట్రెస్ట్ వస్తుంది కదండి, అందుకోసమని. అండ్ రేపు వచ్చేసరికండి నా ఫుల్ యూట్యూబ్ జర్నీ అంతా కూడా నేను ఒక లాంగ్ వీడియో చేసి పెట్టానండి. అది నేను రేపు పోస్ట్ చేస్తాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఫాలో అయ్యి చూస్తారని అయితే అనుకుంటున్నాను. హ్యాండ్కి ఒకవేళ పెడితే ఎలా ఉంటుందని ఇలా కూడా పెట్టి చూసాను అనమాట. ఇలా కూడా చాలా బాగుంది, కస్టమర్ కూడా ఫుల్ సాటిస్ఫైడ్. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.